యేసు ప్రభువును అనుసరించిన 12 మంది ముఖ్యమైన శిష్యులు. 1. Peter, అసలు పేరు Simon, యేసు ప్రభు పెట్టిన పేరు Peter. 2. Andrew, Peter యొక్క సహోదరుడు. 3. జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడు యోహాన్. 4. జెబెదయి కుమారుడగు యోహాన్. యాకోబు యోహాన్లకు యేసు ప్రభు బోయ నెర్గేసు అని పేరు పెట్టాడు. బోయ నెర్గేసు అంటే ఉరిమెడు వారని అర్థం. 5. Philip నతానియేలును యేసు ప్రభు వద్దకు తీసుకువెళ్ళినవాడు. 6. Bartholomew లేక నతానియేలు Philip ద్వారా యేసు ప్రభువును కలుసుకున్నాడు. తోమా, దిదుమ అని కూడా పిలువబడే తోమా, యేసు ప్రభు పునరుద్ధానం తర్వాత తన కళ్ళతో చూడకుండా తన చేతులతో తాకకుండా నమ్మడానికి నిరాకరించినవాడు. 8. మత్తయి లేక లేవి, మత్తయి సువార్త రచయిత. 9. అల్ఫయి కుమారుడగు యాకోబు, యూదా లెబ్బయి తద్దయి అని కూడా పిలుస్తారు. 11. కనానీయుడైన Simon, జెలోతే అని కూడా పిలుస్తారు. 12. యూదా ఇస్కరియోతు, యేసు ప్రభును మతపరమైన అధికారులకు అప్పగించిన ద్రోహి. వీరు కాక యూదా ఇస్కరియోతు మరణించిన తర్వాత అపోస్తలుడిగా ఎంపికైన వాడు Matthias. అపోస్తలుడిగా పరిగణించబడిన ఇంకొక వ్యక్తి Paul. ఆమెన్.